జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిపై మనతో మాట్లాడటానికి శ్రీ హిందూ తక్త్ దక్షిణ భారతదేశ అధ్యక్షులు సంతోష్ శర్మ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, నిన్న దాడి గురించి, అసలు ఈ దాడి ఎలా చూసుకోవచ్చు?
ముందుగా నిన్నటి రోజు మతోన్మాద పిచ్చితో, విపరీతమైనటువంటి ఒక మతోన్మాద పిచ్చిని నరనరాల్లో నింపుకున్నటువంటి ఒక రాక్షసాన్వయుల్లాగా కనిపించేటువంటి ఒక అగంతకులు, టెర్రరిస్టులు, వాళ్ళకి ఆ పదాలు కరెక్ట్ కాదేమో నాకు తెలిసి. వాడు మానవుడు అని చెప్పుకోవడానికి కూడా మానవ జాతి తలదించుకునే విధంగా నేను ప్రవర్తించినటువంటి ఒక మారణకాండ జరిపినటువంటి ఒక దౌర్భాగ్యులు, దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వారి చేతుల్లో నా భారతదేశానికి సంబంధించినటువంటి ఒక సోదరులు నిన్న జరిగినటువంటి ఒక ప్రమాణంలో ఆ విధమైనటువంటి ఒక స్థితిలో వారు అశ్రులు బాశారు. వారికి ముందుగా కన్నీటితో అశ్రునివాళులు అర్పిస్తూ వారి యొక్క ఆత్మలు శాంతి చేకూరాలని పరమేశ్వరుని వేడుకుంటున్నా. కానీ ఇది సందర్భం కాదు. నిజంగా వారి ఆత్మలు శాంతి చేకూరడము అని అంటే ఏ విధంగా జరుగుతుంది అని అంటే, 370 ఆర్టికల్ని రద్దు చేసినటువంటి ఒక పిమ్మట మోదీజీ సబ్కే సాత్, సబ్కే వికాస్, సబ్కే ప్రయాస్, సబ్కే విశ్వాస్ అంటున్నారు. ఈ సబ్కే అంటే భారత్లో ఉన్నటువంటి ఒక భారతదేశంలో ఉన్నటువంటి ఒక సమస్తమైన జాతులు మతాలే కాకుండా అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఒక దేశాలని కూడా అర్థం. ఇది మీకు అర్థం కాక నిన్న జరిగినటువంటి ఒక హింసాకాండలో ఇంతకు పూర్వము ఎన్నోసార్లు, కొన్ని వందల సార్లు ఈ విధమైనటువంటి ఒక ఆకతాయి చర్యలకి, అదేవిధంగా ఎంతోమంది బలిదానాలకి, అదేవిధంగా ఎంతోమందిని బలి తీసుకోవడానికి బాంబులు పెట్టి అనేక రకాలుగా బాంబేలో దాడులు అయితేనేమి, హైదరాబాద్లో గోకుల్ చాట్ దాడులు అయితేనేమి, అనేక రకాలైనటువంటి ఒక రైళ్లలో దాడులు అయితేనేమి, ఇవన్నీ చేసినప్పుడు ఎక్కడ కూడా కుల ప్రాతిపదికన కానీ మత ప్రాతిపదికన కానీ ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. ఇప్పుడు వాళ్ళ నిజమైనటువంటి ఒక స్వరూపం బయటపెట్టి, నువ్వు హిందువా కాదా, ఒకవేళ హిందువు కాదు అంటే నీవు వేసుకున్నటువంటి ఒక పాయింట్ను విప్పి మర్మాంగాలను చూపించి అప్పుడు హిందువు కాదు అని కూడా తెలుసుకొని, ఒకవేళ హిందువు కాదు నువ్వు కనుక మా మతానికి సంబంధించినటువంటి వాడివైతే మా మత సూక్తులు కొన్ని చెప్పగలుగుతావా అని చెప్పి వెంబడించి వెంబడించి వెంటాడి వెంటాడి 40 40 రౌండ్లు బుల్లెట్లు దింపితే, రేయ్ నిన్ను ప్రేరేపించిన పాకిస్తాన్కి, అదేవిధంగా నిన్ను పూర్తిగా మద్దతు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము భారతీయులం అందరం కూడా, భారతదేశంలో ఉన్నటువంటి ఒక హిందువులందరం కూడా ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం. నిన్న నువ్వు చెప్పాల్సినటువంటి ఒక హెచ్చరిక నువ్వు చెప్పేశావు. 26 మంది మా సోదరులను బలి తీసుకున్నావు. దాంతో నువ్వే నీ మరణకాండకి, నీ యొక్క మరణానికి శంకుస్థాపన చేసుకున్నావు. నీ దేశానికి, నీ ప్రజలకి, నిన్ను పూర్తిగా ఫాలో అవుతున్నటువంటి యొక్క నీ ఛాందసుల వాదులందరికీ కూడా ఏక ప్రమాణంలో భారతదేశం నుంచి చెప్తున్నాం, మోదీకి బోల్లే అని చెప్పి. అంటే ఒక భార్యాభర్త ఇద్దరు నవవధులు ఇద్దరూ కూడాను కాశ్మీర్ వెళ్ళారు. కాశ్మీర్లో ఉంటున్నది ఎవర్రా? మేమా? మేము వెళ్ళి ఉంటున్నామా? నీ వాళ్లే కదరా, నీ మతం ఫాలో అయ్యే వాళ్ళే కదరా ఉండేది అక్కడ. వాళ్ళందరికీ రోజీ రోటీ మిగులు, అంటే రోజు వాళ్ళు తినడానికి భోజనానికి గతి లేక నీ దేశంలో ఎలా అయితే బిచ్చం ఎత్తుకుని బతుకుతున్నారో అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉండకూడదు అని ఆయన ఆర్టికల్ 370ని రద్దు చేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బాగుపడాలనే ఉద్దేశం చేత చక్కగా దాన్ని మహోన్నతమైనటువంటి యొక్క ఖండముగా మార్చాడు. నీ అబ్బ జాగిరా, ఎవడరా నువ్వు? కాశ్మీర్ ఎవరిది
హిందువులు ఏకమవుతున్న సందర్భంలో ఇలాంటి చర్యలు, అమర్నాథ్ యాత్ర రావడం, దీనిపై మీరేమంటారు సార్?
సార్? హిందువులు ఏకమవుతున్న ప్రమాణం కాదండి. వీళ్ళు మొదటి నుంచి కూడా ఒకే మాట చెప్తున్నారు, కాశ్మీర్ కాశ్మీర్ కాశ్మీర్. అసలు ఈ కాశ్మీర్ ఎవరిదండి? కశ్యప ప్రజాపతి. కశ్యప ప్రజాపతి ఎవరు? బ్రహ్మ మానసపుత్రుడు. సో మన స్థలాన్ని మనది కాది అని చెప్పి వాడొచ్చి వాడు కూర్చొని హిందువుల యొక్క ప్రమాణాన్ని ఇక్కడ హిందువులు ఉండకూడదు అని చెప్పి ఆ రోజు కాశ్మీర్ ఫైల్స్ చూపించాడు. ఇవాళ మళ్ళీ కాశ్మీర్ ఫైల్స్ మొదలుపెట్టాడు. మళ్ళీ కాశ్మీర్లో ప్రశాంతంగా ఉన్నటువంటి ఒక కాశ్మీర్. కాశ్మీర్ ఎలా ఉంటుందంటే అండి, మామూలుగా మనం వైకుంఠాన్ని చూసామో లేదో, లేదా మనం స్వర్గాన్ని చూస్తామో లేదో తెలియదు, కానీ అది భూలోక స్వర్గం, భూతల స్వర్గం అంటారు. అటువంటి స్వర్గంలో హిందువు అనేవాడు రాకూడదు అన్నది నీ ఎజెండా. ఇప్పుడు చెప్తున్నాం విను, రాబోయేటువంటి యొక్క మాకు సంబంధించినటువంటి యొక్క ప్రమాణము, మేము బయలుదేరి ఇక్కడి నుంచి దర్శన నిమిత్తమని వచ్చి చూసుకునేటువంటి ఒక అమర్నాథ్ యాత్ర, నువ్వు నిన్న జరిపినటువంటి ఒక కాండ ఎక్కడైతే పహల్గాం నుంచి స్టార్ట్ చేశావో అక్కడి నుంచే మా యాత్ర ప్రారంభమవుతుంది. అబ్ తుమ్ పూछने का नहीं है, हर हिंदू टीका लगा के आएगा और तेरा घर में भी घुसेगा, ये याद रखना बेटा। तू शुरू करे, हम इसका अंत करेंगे। तुम बोला था मोदी जी को बोल ले, अरे यहाँ पे मोदी एक नहीं है, 140 करोड़ मोदी है, ये तू बोल गया होगा। जब सिर्फ मोदी जी ने एक दिन प्रेस के सामने आके सारी भारत लोगों के वास्ते एक दिन खड़ के ऐसा हाथ उठाए, दिया जलाओ बोले, सारी भारत दिया जलाया है। वो मोदी का जबान है। आज मोदी बोलने का नहीं है, इशारा कर दिए तो साला तू, तेरा देश एक ही सेकंड में पूरा बर्खास्त हो जाएगा। इसी का आदि ने तूने शुरू किया है, हम इसका आदि को अंत कर देंगे।
ఫైనల్గా హిందూ తక్త్ అధ్యక్షునిగా ఏమంటారు ఫైనల్?
నేను హిందూ తక్త అధ్యక్షుడిగా నిన్న జరిగినటువంటి దాడిని ఖండించడమే కాకుండా నిజంగా సనాతన ధర్మంలో ఉన్న మన భారతీయులందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నానండి, ఈ పాశవిక చర్యలు, ఈ విధమైనటువంటి ఒక మతోన్మాదమైనటువంటి ఒక చర్యలన్నీ కూడా కేవలం అంటే కేవలము మత పిచ్చితో జరుగుతున్నటువంటి ఒక ప్రామాణికంగా ఇప్పుడు మన భారతదేశము హిందూ రాష్ట్రంగా ఉంటే తప్ప, మన రాష్ట్రము హిందూ రాష్ట్రంగా మారితే తప్ప ఇది ఆగే అవకాశం కనిపించట్లేదు. నా రిక్వెస్ట్ పర్సనల్గా ప్రధానమంత్రి గారికి, అలాగే అన్ని సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒకే ఒక్క అవకాశం ఇప్పుడు తప్ప మళ్ళీ కాదు. ఉన్నటువంటి ఒక వ్యవహారం చెప్తున్నాను నేను. ఇప్పటి వరకు జరిగిన బాంబ్లాస్ట్లన్నీ కులాలకు మతాలకు అతీతంగా జరిగాయి. ఇప్పుడు కేవలం హిందువుల్ని టార్గెట్ చేసుకుని మట్టుకే జరిగేంత వరకు వచ్చేసాయి అంటే వారి ఎజెండా వారికి ఉన్నప్పుడు మనం ఇంట్లో ముక్కు మూసుకొని జపం చేసుకుంటూ కూర్చునేటువంటి ఒక విధంగా ఉండకూడదు. హిందూ రాష్ట్రంగా ఉన్న పలంగా బిల్లు ప్రవేశపెట్టండి. భారతదేశం హిందూ రాష్ట్రము. ఈ హిందూ రాష్ట్రానికి సపోర్ట్ చేసేవాడు హిందుస్థాన్కి సపోర్ట్ చేసేటువంటి వాడు మట్టుకే హిందుస్థాన్కి సపోర్టింగ్గా నిలబడతాడు. ఇది కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ ఖండించాల్సినటువంటి ఒక చర్య, అందరూ రోధించాల్సినటువంటి ఒక చర్య కూడా. అదేవిధంగా అందరూ నడుం బిగిల్చి ఏకత్వం లోపల నిలబడాల్సినటువంటి ఒక చర్యగా నేను భావిస్తున్నాను. భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా 145 కోట్ల మంది అందరూ మోదీలే అయిపోండి. అందరికీ భారతదేశం మీద ప్రేమ ఉంది. అందరిది మా దేశం అని అనుకున్నప్పుడు మన దేశాన్ని రక్షించుకోవాలి. మొత్తం సనాతన ధర్మానికి ఏకైక వ్యక్తిగా నిలబడి ఉన్నాడు అక్కడ. ఆయనకు అందరూ మద్దతు తెలుపుదాం. హిందూ రాష్ట్రంగా మన భారతదేశాన్ని మనం ప్రకటించుకుందాం.
మొత్తానికి భారతదేశాన్ని హిందూ రాష్ట్రంగా మారితే కానీ ఇలాంటి మతోన్మాద దాడులు ఆగవని చెప్పి సంతోష్ శర్మ గారు పేర్కొన్నారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో శ్రీకాంత్, 9TV, Hyderabad.